అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పూర్వజన్మ కర్మ గురించి తెలుసుకుందాము. బిల్వ మంగళుడు, గూరూరమ్మ అనే ఇద్దరు బ్రాహ్మణుల ఇంటికి నిత్యం శ్రీకృష్ణుడు వచ్చి విందు భోజనం చేసి వెళ్లే భాగ్యాన్ని పొందారు. బిల్వమంగళుడు ఏకాదశి, దశమి మరియు శ్రవణ నక్షత్రంలో రోజులో తులసి తీర్థం మాత్రమే పుచ్చుకొని ఉపవాసం ఆచారంగా అనుసరిస్తూ వచ్చేవాడు. కానీ ఆ రోజులలో చక్కెర పొంగలి, పాలపాయసం మాత్రమే అడిగి చేయించమని చెప్పి ప్రియంగా తినేవాడు కృష్ణ పరమాత్మ. ఒకనాడు బిల్వమంగులుని ఇంటికి అతని స్నేహితును వచ్చాడు. కడుపు నొప్పితో తాను బాధపడుతున్నానని చెప్పి స్నేహితుణ్ణి భగవాన్ శ్రీకృష్ణుని అడిగి తన బాధను తీర్చమని కోరాడు. పిదప భగవంతుణ్ణి దర్శించిన బిల్వమంగళుడు తన స్నేహితుడి కడుపు నొప్పితో బాధపడుతున్నాడని మీతో మొరపెట్టమని చెప్పాడని చెప్పగా, తక్షణమే శ్రీకృష్ణుడు ఇది పూర్వజన్మ కర్మ ఫలితమని నేనేమి చెయ్యలేని అని అన్నాడు. ఆ బదులే తన మిత్రునికి తెలిపాడు బిల్వమంగళుడు. మనసు బాధపడగా ఆ మిత్రుడు గూరూరమ్మని కలుసుకున్నాడు. తన కడుపు నొప్పి బాధను తీర్చమని భగవంతుణ్ణి ప్రార్థించమని ఆమెను కూడా వేడుకున్నాడు. ఆ తర్వాత ప్రతిరోజు వస్తున్నట్లే తమ ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుణ్ణి ప్రేమగా ఆహారం వడ్డించింది గురూరమ్మ. పితృడికి కడుపు నొప్పి బాధ చెప్పి నీ వల్లనే అతని బాధ తగ్గించబడుతుందని భక్తితో ప్రార్థించినది. ఆమె ప్రార్థనను స్వీకరించిన శ్రీకృష్ణుడు మిత్రుని కడుపు నొప్పి తగ్గించి కటాక్షించాడు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు మిత్రుడు. బిల్వమంగళుడిని వద్దకు వెళ్ళాడు. గూరూరమ్మ ప్రార్థనతో తన ఉదర బాధ తీరినట్టు ఎంతో సంతోషంగా తెలిపాడు. బిల్వమంగళానికి కోపం వచ్చింది. తను వేడుకున్నప్పుడు భగవంతుడు తన మాట వినిపించుకోలేదని అనే చింత అతనికి. భగవంతుణ్ణి అడగకనే అడిగాడు. వెంటనే బిల్వమంగళ, మిత్రుని ఉదరబాధ గురించి నీవు చెప్పడం ఏదో విషయం చెప్పినట్లుగా చెప్పావే గాని అన్నట్లు మాత్రమే ఉన్నది. అందుకే ఉదరబాధ వచ్చిన కారణం మాత్రమే నీకు తెలిపాను. కానీ గూరూరమ్మ ప్రార్థన మాతృప్రేమ నిండి ఉన్నది. ఆత్మార్థమైన పవిత్ర భక్తి ప్రేమతో కూడిన ప్రేమలతో వేడుకున్న భక్తుల కోరికలను నేను తప్పక నెరవేరుస్తాను అని విశదీకరించి చెప్పాడు. సత్యం గ్రహించిన బిల్వమంగళుడు కన్నీటితో భగవాన్ శ్రీకృష్ణునికి వందనాలు సమర్పించాడు. హరే కృష్ణ.